Hi friends, welcome to our channel. Kailasanathar ఆలయం తమిళనాడులోని కాంచీపురం పట్టణంలో గల అతి పురాతనమైన ఆలయం అండి ఇది. ఈ ఆలయాన్ని ఏడవ శతాబ్దంలో పల్లవుల రాజు అయినటువంటి నరసింహవర్మ నిర్మించారు. ఈ ఆలయాన్ని పూర్తిగా Sand స్టోన్తో నిర్మించారు. కాంచీపురంలోని Kanchi కామాక్షి టెంపుల్తో పాటు సుమారు వెయ్యి దేవాలయాలున్నాయి. హిందువులకు మోక్షాన్నిచ్చే ఏడు మోక్షపురాలలో కాంచీపురం ఒకటి. Kanchi లో ఎక్కువగా విష్ణాలయాలు, శివాలయాలు మనకి దర్శనమిస్తాయి. ముఖ్యంగా అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన కామాక్షిదేవి ఆలయం ఎంతో ప్రాముఖ్యత చెందినది. ఇంకా ఇక్కడ ప్రసిద్ధి చెందిన ఏకాంబరేశ్వర ఆలయం, దేవరాజస్వామి ఆలయం, కైలాసనాథర్ ఆలయం ప్రత్యేకంగా సందర్శించదగినవి. ఐదు వందల అరవై ఏడవ సంవత్సరంలో కైలాసనాథర్ ఆలయాన్ని నిర్మించారు. పల్లవులు నిర్మించిన ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. ఇక వాస్తు సంపదకు, అద్భుత శిల్ప సంపదకు, ఎన్నో అపురూప శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో శిల్పశైలి పర్యాటకులకు సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తుంది. పరమేశ్వరుడి మీద భక్తితో పల్లవరాజు నరసింహవర్మ దీనిని నిర్మించారు. అన్ని ఆలయాలలో మాదిరి గ్రానైట్ స్టోన్స్తో దీనిని ఉపయోగించలేదు. ఇసుక రాయితోనే ఆలయ నిర్మాణం జరిగింది. ప్రధాన ఆలయానికి ఎదురుగా పెద్ద నంది విగ్రహం కూడా ఉంటుంది. గర్భాలయంలో ఎదురుగా పదహారు ముఖాలు గల లింగ రూపంలోని కైలాసనాథర్ మనకి దర్శనమిస్తారు. ఇంతటి పురాతనమైన ఈ ఆలయంలో ప్రతిరోజు నిత్య పూజలు నిర్వహిస్తారు. శివలింగం కూడా చాలా పెద్దదిగా ఉంటుంది.
ఆలయం చుట్టూ శివలీలలు, శివుని నిజ స్వరూపాలు మలచబడి ఉండటం ఇక్కడ ప్రత్యేకత. నటరాజ భంగిమలో ఉన్న శివుని యొక్క నగిషి బొమ్మలు ధ్యాన, నర్తన, అసుర సంహార, త్రిపురాంతక, రుద్ర, గంగాధర, లింగోద్భవ, అర్ధనారీశ్వర, భిక్షందర్ ఇలా ఎన్నో రూపాలు ఈ ఆలయంలో ప్రత్యేకంగా చెక్కబడి ఉన్నాయి. ఎన్నో శాసనాలు మండపంలో మండప స్తంభాలపై pallavarajula కాలంలోవి మనకి కనిపిస్తాయి. రాజరాజ చోళుడు ఈ కైలాసనాథర్ ఆలయాన్ని దర్శించి తంజావూరులోని బృహదీశ్వరాలయం నిర్మించారని ప్రతీతి. పద్నాలుగు వందల సంవత్సరాల నాటి ఈ ఆలయం వేదవతి నదీ తీరంలో Kanchi పట్టణంలో పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. శివునికి సంబంధించిన కథలు, రూపాలు, బొమ్మలు ఇక్కడ ఉన్నట్లు మరెక్కడా లేవు. ఇక్కడి విగ్రహాలు పూర్వం ఎంతో అందంగా ఉండి ఉంటాయి. కానీ కాలక్రమేణా ఎన్నో విపత్తులను అడ్డుకుని ఇలా వీటి సహజ స్వరూపాలను, అందాన్ని కోల్పోయి కనిపిస్తాయి. అలాగే దుర్గాదేవి, మహాలక్ష్మీదేవి విగ్రహాలు కూడా కనిపిస్తాయి. మొత్తం Sand స్టోన్తోనే నిర్మించిన వందల శిల్పాలైతే ఇక్కడ ఉన్నాయి. ప్రతి శిల్పానికి ఒక స్టోరీ ఉంటుంది. ఈ టెంపుల్ పై ఉన్న డిజైన్స్తోనే ఇండియాలోని చాలా temples ని డిజైన్ చేశారంట. బేలూరు చెన్నకేశవ టెంపుల్లో కూడా ఇలాంటి శిల్పాలనే మనం చూడవచ్చు. ఆ టెంపుల్ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, మీరు చూడవచ్చు. ఇరవై మూడు ఎకరాల ప్రాంగణంలో ఈ ఆలయం విస్తరించి ఉంటుంది. దేవాలయ ముందు భాగంలో ఓ వైపు రెండు, మరోవైపు ఆరు ఉపాలయాలను మనం చూడవచ్చు. దేవాలయ ప్రవేశ ద్వారంలోనే భారీ సింహాల శిల్పాలను చూడవచ్చు. ఆలయం గర్భగుడి బయట శిలాశాసనంపై చెక్కిన పన్నెండు పద్యాలు దేవాలయం యొక్క నిర్మాణ సౌందర్యాన్ని తెలియజేస్తాయి. నూట ఏడు అడుగుల ఎత్తైన ప్రధాన గోపురం Sand స్టోన్తో నిర్మించారు. ఆలయ పునాదులైతే పటిష్టమైన గ్రానైట్తోనే నిర్మించడం జరిగింది. ప్రధాన గర్భాలయం నాలుగు విమాన అంతస్తులతో తమిళ, ద్రావిడ శైలితో పిరమిడ్ ఆకారంతో చతురస్రాకారంలో ఉంటుంది.
దేవాలయ ప్రాంగణం గర్భాలయంతో పాటు అంతరాలయం, మహామండపం, ముఖమండపం, ఆలయ ప్రవేశ గోపురాన్ని కలిగి ఉంటుంది. గర్భగుడి లోపలికి వీడియో అలౌ లేదు. లోపల శివలింగాన్ని ప్రదక్షిణగా చుట్టి రావటానికి చతురస్రాకారంలో ఒక చిన్న ప్రవేశ మార్గం కూడా ఉంటుంది. పునరిపి మరణం, ఎంట్రీ ఆఫ్ డెత్గా పిలువబడుతున్న ఈ మార్గంలో ప్రవేశించి మరో మార్గం ద్వారా బయటికి రావాల్సి ఉంటుంది. ఇలా ఎడమవైపు మార్గం నుండి కుడివైపు మార్గానికి ప్రవేశించడాన్ని పునరిపి జననం, ఎంట్రీ ఆఫ్ బర్త్గా పిలుస్తారు. ఈ విధంగా చేస్తే తల్లి గర్భంలోకి ప్రవేశించకుండా పునర్జన్మలనేవి ఉండవని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇలా ప్రదక్షిణలు చేసిన ప్రతిసారి వారి వారి పునర్జన్మలు తగ్గి ముక్తి దొరుకుతుందని భావిస్తారు. గర్భగుడి బయట ప్రాకారం చుట్టూ యోగ దక్షిణామూర్తి, కాలాంతకమూర్తి, త్రిపురాంతకమూర్తి, లింగోద్భవుడు, ఊర్ధ్వ తాండవమూర్తి ఇలా పరమేశ్వరుని యొక్క అనేక రూపాల నిలువెత్తు భంగిమలు ఇక్కడ మనకి దర్శనం అవుతాయి. శివాలయంగా ఈ ఆలయాన్ని నిర్మించినప్పటికీ మహావిష్ణువు ఆదిశక్తి రూపాలతో పాటు వివిధ దేవతామూర్తుల రూపాలను కూడా ఇక్కడ మనము చూడవచ్చు. ఇక గర్భాలయం చుట్టూ ఉన్న ప్రాకారం అంతా యాభై ఎనిమిది చిన్న చిన్న గదులతో నిండి ఉంటుంది. ఆ గదులలోనే భక్తులు మెడిటేషన్, ధ్యానం చేసుకునేదానికి అనువుగా ఉంటాయి. సంక్లిష్టమైన హిందూ చిత్ర శిల్పకళా నైపుణ్యాన్ని ఈ కైలాసనాథ దేవాలయంలో మనం చూడవచ్చు. ఈ ఆలయం గోడలపైన ఉన్న అనేక శిల్ప శాసనాలు చారిత్రక పరిశోధకులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పల్లవరాజు పల్లవ సామ్రాజ్యాన్ని అన్ని దిక్కులకు విస్తరిస్తూ కాంచీపురాన్ని కూడా అభివృద్ధి చేశారు. ఏడు ఎనిమిది శతాబ్దాల నాటి ఈ ఆలయం భారతదేశంలోని ఎన్నో ఆలయాలకు, వాటి నిర్మాణాలకు మార్గదర్శిగా నిలిచింది. ఈ ఆలయంలో ఉన్న రహస్య సొరంగ మార్గం ద్వారా రాజ్యాల మధ్య యుద్ధం జరిగినప్పుడు రాజులు సురక్షిత మార్గానికి చేరుకునేవారు.
చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని తర్వాతి కాలంలో అభివృద్ధి చేశారు. ఇక్కడి సజీవ మనోహర శిల్పకళా దండాల నడుమ పల్లవుల అధికారిక చిహ్నాలైన సింహం, ఎద్దు వంటివి కూడా మనకి కనపడతాయి. పల్లవరాజు ఈ దేవాలయాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా నిర్మించినప్పటికీ ఈ దేవాలయ ప్రాంగణం నుండి అప్పటి విద్యా వ్యవస్థ నిర్వహించబడిందని పురావస్తు శాఖ పరిశోధనల్లో తెలిసింది. ఈ కైలాసనాథన్ ఆలయానికి ఎదురుగా శివుడి వాహనమైన నంది విగ్రహం పక్కనే మనకు ఓ కోనేరు కూడా కనిపిస్తుంది. కళాభిమానులు, చారిత్రక పరిశోధకులు తప్పకుండా సందర్శించాల్సిన దేవాలయాల్లో ఇది ముందుంటుంది. పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్న ఈ దేవాలయాన్ని ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరున్నర వరకు మాత్రమే సందర్శకులకు అనుమతిస్తారు. ఈ దేవాలయం బయట చుట్టూ కూడా పచ్చని పచ్చికతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. శక్తి క్షేత్రం, మోక్షక్షేత్రం అయిన ఒకప్పటి పల్లవుల రాజధాని ఈ కాంచీపురంలో విశాలమైన ఈ ఆలయం అడుగుకి ఒక శిల్పంగా ఎటు చూసినా, ఏ గోడ చూసినా, స్తంభాలు చూసినా శిల్పాలతో నిండిపోయి ఉంటుంది. గుహాలయాలను నిర్మింపజేసిన వారిగా పల్లవులకు ఒక విశిష్టత ఉంది. దక్షిణ భారతదేశంలో దాదాపు ఏ గుహాలయమైనా పల్లవులు నిర్మించినదిగా చారిత్రక కథనాలు, శాసనాల్లో ఉంది. మీరు ఎప్పుడు Kanchi వెళ్ళినా కూడా ఈ టెంపుల్ని చూడటం మిస్ చేయకండి. పదిహేను వందల సంవత్సరాల క్రితమే ఇటువంటి శిల్పాలను నిర్మించారంటే వాళ్ళకున్న స్కిల్స్కి మనకి ఆశ్చర్యం కలగక మానదు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కమెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.